వామ్మో, ఈ దొంగలు పాడుగాను స్మార్ట్ ఫోన్లల్లా సాఫ్ట్వేర్ అప్డేట్ అయినట్టే ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వర్షన్ల దొంగతనాలు చేస్తున్నారు కదా. సోలోగా దొంగతనాలు చేసే పద్ధతి పాతబడ్డదని ఫ్యామిలీ టైప్ల సకుటుంబ సపరివార సమేతంగా దోసుకుంటున్నారట గా వికారాబాద్ జిల్లాకెళ్ళి. సూడుర్రి గీ తల్లి బిడ్డలను ఎట్లా లూటి పట్టించిర్రో.
ఓరిని దొంగల నోట్ల దుబ్బవయ్యా, వీళ్లకు గత్తర తలగా కార్ల లిఫ్ట్ ఇస్తా అని ఎక్కించుకొని నిలువు దోపిడీ చేసిరట గీ తల్లి బిడ్డలను. వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం మీనపల్లి కాడు ఉంటారట గీ మహేశ్వరి వీళ్ళ అమ్మ కాంతమ్మ. సంటి పిల్లని వేసుకొని పక్కూరికి పోదామని ఆటో కోసం గీ రోడ్డు మీద నిలబడ్డరట. గంతెల్నే కారాపి, అమ్మ ఎటు పోతున్నారమ్మా? మేము కూడా అటే పోతున్నాం చెల్లే, రా ఎక్కుదురా, ఎంతసేపట్లో నిలబడతారు సంటి పిల్లని వేసుకొని, వాన మొగలైతుంది మీద, రా ఎక్కు అని నమ్మిచ్చిరట. లోపట చూస్తే ఇద్దరు ఆడోళ్ళు, ఇద్దరు మొగోళ్ళు, ముగ్గురు పిల్లలు ఉన్నారట. సరే చూస్తే అంతా ఫ్యామిలీ టైపులనే ఉన్నారు కదా, మంచోళ్ళే ఉన్నట్టుర్రు అని నమ్మెక్కిందట గీ మహేశ్వరి. అవురా మహేశ్వరి, అటెనక ఏం చేసిరో చెప్కరా.
సీట్ బెల్ట్ వేసుకో అంటే వేసుకోవడానికి రాలేదు. అయితే ఒక ఆమె పక్కనున్న ఆమె, నా పక్కనున్న ఆమె డ్రెస్ వేసుకున్న ఆమె కాక ఇంకో ఆమె మొత్తం వేసేసింది. ఇక ఒక ఆమె అక్కడ వేస్తే నా పక్కన ఉన్న ఆమెని ఇక్కడ కిందికి వేసి గట్టిగా పట్టేసింది తలకాయ. తలకాయ పట్టేస్తే ఇక మా మమ్మీ అప్పుడే బెదిరించింది. వెనకకు మళ్ళీ చూస్తే ఏం చేస్తున్నావు పిల్లని, ఏం చేస్తున్నావు పిల్లని అంటే వెనకకు మళ్ళీ చూస్తే నేను చంపేస్తాను, నీ బిడ్డను చంపేస్తామని బెదిరించిందంట.
ఆడికి ఈ మహేశ్వరుల తల్లికి అనుమానం కొట్టనే కొట్టిందట, వీళ్ళ ఎవ్వారం ఏటో ఉందని. కానీ బలిమీటికి ఎక్కించుకొని ముంగట కూసబెట్టుకున్నారట ఈమెను కూడా. వెనుకకు మర్రి చూస్తే నీ బిడ్డను కోస్తాం అని బెదిరించిరట. కథ మీద గమ్మన వెనుక తిరిగితే ఒట్టు సీటు బెల్ట్ పెట్టుకోమని బలిమీటికి అనగబట్టి బెల్ట్ పెట్టి 3.5 తులాల పుస్తెల తాడు పుట్టుక్కన తెంపిర్రట. సంటి పిల్లతో సహా ముగ్గురిని కిందికి దించి దాంచుకపోయిరట.
ఈ పిల్లని తీసి పడేసారు. పడేస్తే గుంతలో పడ్డాక కూడా నేను కూడా ఇడవలేను. తాడు తీసుకుంటే మన రెండు పుస్తెలన్నీ ఇచ్చి పోరా, కాలు మొక్కుతా సార్, రెండు పుస్తెలన్నీ ఇచ్చి పో అన్న అంటే కూడా అట్లనే నన్ను కాలు లేపి పడేసిర్రు, బస్సులో పడేసిర్రు, ఖతం పోయారు సార్.
వాళ్ళ మీద మానువాడ ఎంత పనిచేసిరో చూడు బద్మాషోళ్ళు. నవాబ్పేట్ల పిఎస్లో ఫిర్యాదు అయ్యిర్రట. ఒంటరిగానో అమాయకంగానో కానొచ్చే ఆడోళ్ళను చూసి ఫ్యామిలీ టైప్ల కార్లలో తిరుక్కుంటా సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి దోసుకపోతున్నారట పైలం మరి.